శ్రీకృష్ణదేవరాయ కాపు, బలిజ, తెలగ, తూర్పు కాపు ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి నాలుగవ తేదీన ఆత్మీయ సమావేశం నిర్వహించనున్నట్లు జేఏసీ కన్వీనర్ దాసరి రాము తెలిపారు.
లక్ష్మీపురంలో దాసరి రాము మీడియాతో మాట్లాడుతూ కాపు ఉద్యోగుల సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరారు. అరండల్పేటలోని ఫర్టిలైజేషన్ హాల్లో జరగనున్న సమావేశంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న కాపు ఉద్యోగులు పాల్గొనున్నట్లు దాసరి రాము తెలిపారు. రాజకీయాలకు అతీతంగా జరగనున్న సమావేశంలో కాపుల సంక్షేమ కార్యక్రమాలపై చర్చించనున్నట్లు చెప్పారు. కాపు ఉద్యోగులను ఒకే తాటిపై నడిపించేందుకు సమావేశం నిర్వహించనున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో కాపు సంఘం నాయకులు సోమరావుతు రామకృష్ణ, మలిశెట్టి సుబ్బారావు, మగతాల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సమస్యల మీద అందరూ కలిసి పోరాడుకోండి అని చెప్పని. ఇప్పుడు దాకా ఏంటంటే ఒకరికొకరు పరిచయాలు లేవు. అందువల్ల ఎవరు బా ఎవరు ఎవరు ప్రాంతాల్లో, ఎవరు శాఖల్లో, ఎవరు జిల్లాలో పనిచేసుకుంటారు. మేము కాపు జేఏసీగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలతో తిరుగుతాం కాబట్టి అన్ని అందరితో పరిచయాలు ఉన్నాయి కాబట్టి అయ్యా మీరు ముందు ఉండండి, మమ్మల్ని మేమే పని చేసుకుంటాం జేఏసీగా, మా మా మాకు మేము జేఏసీ లాగా మమ్మల్ని అందరూ ఒక చోట చేర్చండి అని ఎంప్లాయీస్ యొక్క వాళ్ళ అభ్యర్థన మేరకు చాలా తర్వాత ఒక బలమైన ప్రయత్నం, ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఇది ఒక బలమైన ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడున్న ఆర్గనైజేషన్స్ చాలా చిన్న చిన్న ఆర్గనైజేషన్స్, దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక అతిపెద్ద జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యల్ని వాళ్ళకి వాళ్ళే పరిష్కారం చేసుకునే విధానంగా దాన్ని రూపకల్పన చేస్తున్నాం.